అభివృద్ధి జరగాలి కానీ ఊళ్ళనంతా ఆగం చేసి అభివృద్ధి అంటే ఎందుకు చెప్పుర్రి? ఏం పనికి చెప్పుర్రి? అయినా ఏం కంపెనీలు చెప్పుర్రి? ఊరినంతా ఆగం చేస్తా అంటే అరే ఉండాలనా ఊరు వదిలిపెట్టి పోవాలనా? ఈ ఊరోళ్ళ ఇబ్బందులు అయితే మామూలుగా లేవు పోన్రి చూడుర్రో పారి.
గీ తిరుపతి జిల్లా ఓజిలి మండలం ఆర్మినిపాడు అనే ఊళ్ళే ఊరు ఊరే కాల్ చేసే కథ అవుతున్నది కదా గీ క్రషర్లు ఏ వాటికి. ఇక ఏడికైతే ఆడికాయ అనుకొని ఊరోళ్ళంతా రోడ్డు మీద కూర్చొని లడాయి బాట వచ్చిర్రు కదా. ఇక ఇలా ఊరు పక్కనే పెద్ద క్రషర్ ఉండేసరికి ఇక పెద్ద పెద్ద సప్పుళ్ళు, తర్వాత మిషన్లతోని బండల వాళ్ళ కొడుతుంటే మొత్తం దుమ్మంతా వీళ్ళ ఇంట్లోకే వస్తున్నదట.
ఆర్మెన్పాడు గ్రామం మాది, ఓజీలు మండలం, తిరుపతి జిల్లా. ఇంతవరకు ఇంతకుముందు క్వారీ రెండు వంపులు ఇది చేసినారు, కానీ ఆపేసుకున్నాము. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు రెండు వంపులు మీటింగ్ పెట్టారు మా ఊర్లో, గ్రామ గ్రామ సభలాగా. ఇది జరిగి నాకు ఆపిన దానివల్ల ఆమె వచ్చారు. ఇంకైతే ఇది లోడరు, నేను మీకు హామీ, మీ గ్రామానికి నేనున్నాను వెనక ముందు, ఏదన్నా సమస్య వస్తే నాతో తెలుపుకోండి అన్నారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేశాము. వాళ్ళు ఆ మేడం అంటే ఆర్డీఓ సార్ గారిని మేడం అని పంపిస్తామన్నారు ఇక్కడికి. కానీ ఈ గ్రామంలో మూడు చెరువులకి నీళ్ళు వస్తాయి. ఇక్కడ కొండ మీద నుంచి మూడు చెరువులకి నీళ్ళు వెళ్ళాలా. అక్కడ కండిగాని పొలం ఉంది, రాజానగరం పొలం అంటారు దాన్ని. దాని కింద రెండు మూడు వందల ఎకరాలు ఉంది. అందరికీ గుంట రెండు గుంటలే ఉంది. కానీ అక్కడికి నీళ్లు ఈ క్వారీ లోడేస్తే చుక్కపావు. కానీ దాని మీదే ఈ ఊరంతా జీవనోపాధి ఆధారపడి ఉంది. అక్కడే వరి పెట్టుకుంటారు. ఇంకా తోటల్లో కూడా అందరికీ పెద్ద రైతులైతే ఇక్కడ ఎవరు లేరు, చిన్నకారు రైతులేను అందరూ ఉండేది. కానీ అది అక్కడికి వాటర్ రాని దానివల్ల మాకు డిఫికేషన్ కూడా లేదండి ఆ చెరువుకి. ఓన్లీ కొండ మీద పడే నీళ్ళే చెరువులోకి వెళ్ళాలి, అక్కడ నుంచి మేము వరి పండించుకోవాలి. కానీ ఇది లోడిన తర్వాత లోడితే మటుకు మా మా గ్రామస్తులందరూ కూడా కడుపు మంట అసలు ఎందుకు అట్ట అయిపోతారు. ఇంకా దాని మీదే జీవనాధారి.
ఇక అట్లనే ఆ దుమ్ముతోని కనీసం జీవాలు ఆ పశువులు ఏమన్నా మేద్దామన్నా వ్యవసాయ భూములు కూడా మొత్తం పనికి రాకుండా పోతున్నాయట. మీదికెళ్ళి రోగాలు వచ్చి పడుతున్నాయట. క్రషర్లు ఏబట్టి సుక్క నీళ్లు కూడా దొరుకుతలేదట. ఏడాది కింద కూడా గిట్లనే ఎత్తే వైసీపీ ప్రభుత్వంలో ఊరు ఊరంతా పోయి దగ్గర పోయి కొట్లాడితే వాళ్ళు మలుపుకొని పోయిర్రట. ఇక మళ్ళా టీడీపీ వచ్చింది, మళ్ళా మొదలు పెట్టిరని చెప్పేసి ఈ టీడీపీ వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తుర్రు, మమ్మల్ని బతకనిత్తలేరు కదా అని చెప్పేసి ధర్నాకు దిగిర్రు ఊరోళ్ళంతా.
మా కోరి ఇది, మా మా భూమి మాకు వదలాలి, మా కోరిని మాకు వదలాలి. దీన్ని మట్టి ఎత్తకూడదు, ఏం ఎత్తకూడదు. చెల్లో నీళ్ళు బాటలా పైరు పండటంలే, అందరూ కూటికి నేలకి సస్తా ఉన్నాము. గుడ్డు పిల్లలు అన్ని ఇబ్బంది పడతా ఉన్నాయి. మా వదిలిల్ల ఇది కాని పోతే మేము బతకలేమేడా.
సానా చేస్తాం కానీ మేమైతే వదులుకోము దీన్ని. మాకు ఇదే వదలాలా, మాకు ఇది కావాలా. దీనికి ఎవరు ఉన్నారా సపోర్ట్కి? ఎవరు వాళ్ళు రావాలి ముందు. దీన్ని ఎవరు ఉన్నారు సపోర్ట్కి వాళ్ళు రావాలా. మేమైతే ఎవరికి సంతకాలు పెట్టలా, ఏమి చేయలే. వాళ్ళు ఏంటంటే మేము పెట్టినా అన్నారు. వాళ్ళు ఎవరు నలుగురు పేర్లు మాకు చెప్పమనండి. మా మా గ్రామం ఎవరు ఉన్నారో వాళ్ళని రమ్మనండి మాకు. అది పట్టి ఎవరు రాజకీయం వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవటంలే, మాకు కావాలి ఇది. చామీన్ లేయటంలే, పోలీసు వాళ్ళు మమ్మల్ని ఆడకు బానేయటంలే, పోలీసు వాళ్ళు కూడా బానేట్లే మమ్మల్ని. ఏమి ఎర్రటంలో మేము ఎందుకు కూర్చొని ఉండాలి ఆడ? ఎమ్మెల్యే రావాలా, గవర్నమెంట్ రావాలా, మొత్తం అందరూ రావాలి ఆడికి. లోకేష్ రావాలా, పవన్ కళ్యాణ్ రావాలా, చంద్రబాబు నాయుడు రావాలా, ఎమ్మెల్యే రావాలా, అందరూ ఇక్కడికి రావాలి. ఎవరో గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చిండేది ఆ గవర్నమెంట్ వేయాలి కదా. పర్మిషన్ ఇచ్చున్నారు, ఎవరు ఇచ్చున్నారు పర్మిషన్? గవర్నమెంట్ రావాలి వాళ్ళు అందరూ. వాళ్ళు వచ్చేదా మేమైతే కదలము, ఏడే ఉంటాం.
ఇక ఉంటే క్రషర్ అన్న ఉండాలి, లేకపోతే ఊళ్ళో మేమన్నా ఉండాలి అనే కాడికి వచ్చిర్రు అనుకో రాదుర్రి. ఇక పోలీసు వాళ్ళు అయితే చిన్నగా ఇలా నువ్వు ఓదార్సే పని మీద ఉన్నారు అనుకోర్రి. అరే అవు క్రషర్ ఉంటే ఉండని గాని అట్లా సప్పులు రాకుండా అట్లా పొగ రాకుండా వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా అరే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఊరవతల పెట్టుకోవాలి. కానీ ఇట్లా పచ్చని పంట పొలాలల్లా ఇలా ఊరును గింతాగం చేసుడు ఎక్కడిది చెప్పుర్రి. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా చూసి చూడనట్టే పోతున్నారంట. ఇక మాకు న్యాయం కావాలని మనోళ్ళ మాట. ఇక చూడాలి మరి ఇలా పోరాటం ఎంతవరకు ఫలిస్తుందో.